Hello all, welcome back to my channel Twin Brothers. మా ఇంట్లో సంక్రాంతి సంబరాలు, భోగి నుండి కనుమ వరకు సంక్రాంతి ఫుల్ వ్లాగ్. భోగి మంటలు, సంక్రాంతి పిండి వంటలు అండ్ ఫ్యామిలీతో ఫుల్ మస్త్. పండగ అంటే ఇదేగా మరి. సంక్రాంతి పండుగ మన సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతిబింబం. ఈ వీడియోలో మా ఇంట్లో జరిగిన సంక్రాంతి సంబరాలు, భోగి మంటలు, స్పెషల్ వంటకాలు అండ్ ఫ్యామిలీ ఫన్ మీతో పంచుకుంటున్నాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. భోగి ముందు రోజు నైట్ ముగ్గులు పెట్టేశానండి. And next day morning five o'clock లేచాను. నేను మా హస్బెండ్ని కూడా లేపి మా ఇంటి ఆపోజిట్లో భోగి మంట వేసుకున్నామండి. మా ఆపోజిట్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. అండ్ తర్వాత భోగి స్నానాలు చేసి బ్రేక్ఫాస్ట్కి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అండ్ ఆ రోజు ఈవినింగ్ మమ్మీ వాళ్ళ ఇంట్లో షన్నుకి దర్శన్కి భోగిపళ్ళు పోసుకొని మేము మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరామండి. భోగి రోజు మా ఆడపడుచు వాళ్ళు కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చారండి. వాళ్ళకి కూడా భోగిపళ్ళు పోసేసి దాని తర్వాత మా షన్నుకి ఇలా, మా షన్ను అడుగులేస్తున్నాడని చెప్పాను కదండి, మా షన్ను కోసం అని చెప్పి అరిసెలు తెప్పించి మా షన్నుకి అలా అరిసెల మీద నడిపించామండి. మా షన్ను అయితే అలా కష్టపడి నడుచుకొని వచ్చేసాడు. అండ్ అలాగే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ షోకి మాకు టికెట్లు దొరికాయండి. మన శంకర వరప్రసాద్ మూవీకి. మూవీ అయితే చాలా బాగుందండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం మూవీలో. మూవీ అయిపోయినాక ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసి లంచ్ చేసి ఈవినింగ్ అందరూ కలిపి ఫ్యామిలీతో హౌసీ ఆడుకున్నామండి.
Zero thirty.
Thirty-nine.
Three nine thirty nine.
Eighty-one.
Eight one eighty one.
Eighteen.
One eight eighteen.
Thirty-five.
Three five thirty five.
Eighty-four.
Eight four eighty four.
Sixty-five.
Six five sixty five.
మా దర్శన్కి అయితే హౌసీ ఆడడం వచ్చండి, కానీ జల్దీలు లైన్లు అవి తనకి తెలీదు. ఓన్లీ నెంబర్స్ చెప్తే అవి డ్రా చేసుకుంటాడు అంతే, వాడికి అంతవరకే తెలుసు.
Single number eight.
Seventy-seven.
Seven seven seventy seven.
Seventy-nine.
Seven nine seventy nine.
కొట్రా జల్దీ.
నిద్రపోతాడు.
అయ్యమ్మయ్యో.
వెళ్ళిపోయాయా?
జల్దీ.
ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మేము మా ఇంటి దగ్గర దుర్గమ్మవారి గుడికి వెళ్ళి వచ్చేసామండి. అండ్ తర్వాత మా ఇంట్లో నేను మా అక్క కలిపి గారెలు వేసామండి. నేను వేస్తుంటే మా అక్క ఏమో నేనే వేస్తాను నువ్వు తీయని చెప్పింది. పాపం తను వేసినవి ఏవి సరిగ్గా రాలేదు. దానికోసం ఒక షార్ట్ వీడియో తీసి పెట్టాను నేను.
అదిగోండి.
ఇది ఆర్ట్, అది ఆర్టిస్ట్.
అక్క అంటే అమ్మ తర్వాత అమ్మేనండి. నా మొదటి ఫ్రెండ్ నా అక్కేనండి. అక్క ప్రేమ మాటల్లో చెప్పలేంది నిజంగా. నా బిఫోర్ మ్యారేజ్ అయితే నా ప్రతి కష్టంలో మా అక్క ఉందండి. నాకు నిజంగా ఫిజికల్గా అండ్ మెంటల్గా సపోర్టివ్గా ఉండేది అక్క. మా అక్క నేను అయితే చిన్నప్పుడు ప్రతి దానికి గొడవ ఆడుకునే వాళ్ళమండి. ఎందుకంటే ఏ పని చేసినా సరే నువ్వు సగం నేను సగం చేద్దాము అని అనుకునే చేసుకునేవాళ్ళం. అది సరిగ్గా చేయకపోయినా నేను చాలా కోపపడేదాన్ని. కానీ అక్కకు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఉన్నప్పుడు ఇంతలా కొట్టుకునే వాళ్ళం, ఇప్పుడు అది వేరే ఇంట్లో ఉంటుంది, నేను ఇక్కడ ఉంటున్నానని చెప్పి. తర్వాత మళ్ళీ అర్థమైంది అక్క ప్రేమ అంటే ఏంటో. అక్క అంటే పేరు కాదండి, ఒక బాధ్యత, ఒక ప్రేమ. అది మనకి దగ్గరగా ఉండేటప్పుడు తెలియదు, ఒకసారి వాళ్ళు పెళ్ళయి వేరే ఇంటికి వెళ్ళినప్పుడు తెలుస్తుంది అక్క అంటే ఏంటి అనేది. నాకు అలాగే తెలిసి వచ్చింది. అండ్ మా షన్ను గాడు అయితే ఈ కోడిపెట్టను చూసి భయపడతాడు అనుకున్నానండి, కానీ మా వాడైతే అస్సలు భయపడలేదు. ఇంకా దాని దగ్గరికి వెళ్తూనే ఉన్నాడు. అదే ఇంకా బెదిరిపోయి అటు వెళ్ళిపోయింది. అండ్ తర్వాత మా తమ్ముడు వాళ్ళ పిల్లలు అండ్ మా పిల్లలతో కలిపి నేను ఇన్స్టాగ్రామ్లో ఒక చిన్న రీల్ చేశానండి. మా ఈ చోటా గ్యాంగ్కి నాకన్నా ముందే వాళ్ళకి బాగా తెలుసు ఈ సాంగు గుట్టమ్మ కుట్టు. అలాగే మా చిన్నోళ్ళందరికీ మా హస్బెండ్ చెరుకలా తీసి ఇస్తున్నారండి, ఎలాగైతే వీళ్ళు ఈజీగా తింటారని. ఈలోపు నన్ను మర్చిపోయి వింటున్నా అనుకొని మా చిన్నోడు వచ్చాడండి, వాడికి కూడా చిన్న ముక్కు ఇచ్చారు. అండ్ అలాగే ఆ రోజు నైట్ మా దర్శన్కి ఏమో షించాన్ డ్రాయింగ్ గుర్తొచ్చింది. సో వాడి కోసం అలా డ్రా చేశాను నేను. వాడైతే హ్యాపీ. ఆ నెక్స్ట్ సాటర్డే మేము ముక్కనుమ రోజు దర్శన్ బర్త్డే ఉందని వాడికి డ్రెస్ తీద్దామని చెప్పి షాపింగ్కి వచ్చామండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను బయట ఉన్నా చేయడం చెప్పనా? అందుకే నేను డ్రెస్.
ముందైతే ఒక షాప్లో చూసాం, కానీ వాడికి అది సూట్ అవ్వలేదు. సో అందుకని మధురవాడలో ఉన్న వెస్ట్ సైడ్కి వచ్చామండి. మధురవాడ వెస్ట్ సైడ్లో అయితే కిడ్స్ కలెక్షన్ చాలా బాగుందండి. మా దర్శన్కి అయితే నేను ఈ షర్ట్ తీసుకున్నాను. ఇది వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడింది. ఇదైతే చాలా బాగుంది. నెక్స్ట్ సండే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఈ సండే మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై అండ్ కైమా గుడ్లండి. ఆఫ్టర్నూన్ అక్కడే లంచ్ చేసేసి ఈవినింగ్ మేము మా ఆడపడుచు వాళ్ళందరూ కలిపి ఆర్కే బీచ్కి వచ్చామండి. లోతి ఇంకా మా వారు కలిపి కైట్ ఎగరేశారండి. ఇంకా పోతే దూత అండ్ సాయి దర్శన్ ఇద్దరు కాసేపు ఇసుకలో ఆడుకున్నారండి.
లోహిత్ వాళ్ళ మీద చేస్తారు.
మమ్మీ, అది తెంపే మమ్మీ, తెంపేద్దాం ఆలోచన.
చూడు చూడు ఒకసారి.
అరే నీదైపోకళ్ళు చూసుకున్నారు.
టైం కనబడట్లేదా? ఓకే, చూడు ఒకసారి.
నువ్వు కనబడితే టైం కనబడతా.
బీచ్లో మా వాళ్ళైతే ఫుల్గా ఆడేసుకున్నారండి. ఇంకా అలసిపోయి మేము ఇక్కడే బీచ్ రోడ్లో ఉన్న హౌస్ ఆఫ్ దోసెస్లోకి వచ్చామండి. ఇక్కడైతే మా హస్బెండ్ చాక్లెట్ దోశ చాలా బాగుంటుంది, ట్రై చేయండి అని చెప్పి తీసుకొచ్చారు. ఆయన చెప్పినట్టే ఈ చాక్లెట్ దోశ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ అండి. చాలా బాగుంది, ఎంతో క్రిస్పీగా అండ్ చాలా చాక్లెటీగా ఉందండి. ఇదైతే ఆర్కే బీచ్ రోడ్లో ఉందండి. ఈసారి మీరు ఇటువైపు వచ్చినట్టయితే కంపల్సరీ ట్రై చేయండి. అండ్ అలాగే ఇక్కడ బాదం మిల్క్ అయితే చాలా బాగుందండి. ఈ బాటిల్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి, కానీ చాలా బాగుందండి. కాసేపు స్పెండ్ చేసి ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చాక కూడా మా వాళ్ళు అల్లరైతే ఆగలేదు, ఫుల్గా ఆడేసుకుంటున్నారు. ఇంక రేపటి నుంచి మండే కదా, స్కూల్స్ ఉంటాయి అని చెప్పి వాళ్ళు మూవ్ అయిపోయారండి. మేము కూడా ఇలా మా ఇంటికి వచ్చేసాం. మొత్తానికి ఈ సంక్రాంతి పండుగ అయితే చాలా ఆనందంగా గడిచిందండి. కానీ ఎలా వచ్చిందో తెలియకముందు అలా వెళ్ళిపోయింది. ఎంతో ఎదురు చూసిన సంక్రాంతి ఇలా ముగిసిపోయింది. కానీ మళ్ళీ వచ్చే సంక్రాంతి కోసం మనందరం ఎదురు చూద్దాం. ఈ సంక్రాంతి ఇంతే, వచ్చే సంక్రాంతి ఇంకా స్పెషల్గా ఉండాలని కోరుకుంటున్నానండి. And thank you for watching.